నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో కొన్ని పువ్వుల మొక్కలు వచ్చాయండి కొత్తవి. అవి చక్కటి పువ్వులైతే పూసాయి. ఎలా ఉన్నాయో వాటి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే నేను ఈ రోజు చేసిన పనులేంటో చూపిస్తాను రండి. చిన్ని కృష్ణయ్యని తెచ్చాం కదండి. ఇక్కడండి మనకి ఈ టేబుల్ మీద చక్కగా పూల మొక్కల్ని అమర్చుకుంటున్నాం కదండి. ఇక్కడ కృష్ణయ్యని పెడదామని అనుకుంటున్నానండి. మనకి ఇక్కడ గ్యాస్ బల్ల కొంచెం కిందకు ఉంది కదండి, కాస్త ఎత్తు లేపి చిన్న కృష్ణయ్యని పెట్టుకుందాం.
ఇదిగోనండి, ఈ ప్లేస్ అయితే ఇలా ఖాళీ చేసేసా. చూసారా, బోరు మంది కదండి. ప్రతిరోజు చక్కటి పువ్వులతో ఈ టేబుల్ అంతా చాలా అందంగా ఉండేది కదా. ఈ టేబుల్ని మరింత అందంగా అలంకరించాలనే ఉద్దేశంతో నేను ఇవన్నీ చక్కబెట్టానండి. ఇక్కడ కృష్ణయ్యకి ఈ బల్ల మీద కృష్ణయ్యని పెడితే మనం ఈ టేబుల్ మీద పెట్టిన మొక్కలు కృష్ణయ్యని మూసేస్తుందండి. అందుకే కృష్ణయ్యకి కాస్త ఎత్తు చేద్దామని ఇలా అయితే ప్లాన్ చేస్తున్నా. ఇక్కడ నేను సిమెంట్ వేసి కడతానండి. ఇప్పుడు మరి ఇవాళ కడదామని అనుకుంటున్నాను. ప్లాన్ అయితే అలా వేశాను. అలా వేస్తే మనకి అక్కడ ఈ సైజు కుండీల్ని ఇలా అమర్చుకోవచ్చు. అందుకని కొంచెం ఎలడుపు తక్కువ ఉన్న బల్లను తీసుకున్నానండి. గ్యాస్ బల్లకే ఇలా మనం చిన్న చిన్న కుండీలు అమర్చుకుని కన్నయ్య దగ్గర చక్కటి పువ్వుల మొక్కల్ని, తులసి మొక్కల్ని అమర్చుకుందామని. తులసి కృష్ణుడికి చాలా ఇష్టం కదండి. కృష్ణయ్యకి తులసి మొక్కల పువ్వులతో అలంకరించుకునేలాగా నేను ఇక్కడ ఇలా అమర్చానండి. తర్వాత ఇక్కడ మనకి ఒక చూసారా, ఇది ఒక బోర్డు అండి. దీన్ని చక్కగా పెయింట్ వేసి మనం కృష్ణయ్య వెనక ఉండేటట్టు కడదామని రెడీ చేస్తున్నానండి. అలానే కృష్ణయ్య వెనకాల ఇలా యాప చెట్టు అలా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. కొన్ని పువ్వుల మొక్కలను కూడా ఇలా అమర్చుకోవచ్చండి. ఇది మెట్టు తామర అండి. ఈ మెట్టు తామర మన దగ్గర 4 రంగులు ఉన్నాయండి. ఇది రెడ్ అండి, మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇదేమో అండి, నేను మా ఊరు కొలువులో అంటే నీళ్ళు ఎక్కువ ఉండే చోట్లో వస్తుంది కదండి, అదండి. ఇది దీన్ని ఎల్లో కలర్ అండి, దీని మీద రెడ్ చుక్క ఉంటుంది, చాలా బాగుంటుంది మొక్క. నేను పెద్ద కుండీలోకి మార్చేసుకున్నాను. 5 లీటర్ల దాంట్లోనే ఉన్నాయండి మనకు మొక్కలు. ఇవైతే ఇవి 5 లీటర్ల క్యాన్ అండి, బాగానే పూస్తుంది చూసారా. అలానే ఇంకొకటి ఉందండి, కొత్త రంగు మొన్నే వచ్చింది, మీకు చూపిస్తాను రండి. నాకైతే ఆ పువ్వు చూస్తే చాలా హ్యాపీ అనిపించిందండి.
చూసారా, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ కవర్లో వాళ్ళ ఆయన గారు తెస్తే పక్కనైతే పాడేశారండి. అయితే ఈ చెట్టు అండి, తెచ్చిన మొక్క తెచ్చినట్టే ఆ చిన్న కవర్లో అలానే ఉంచేసిందండి మా ఫ్రెండ్. అయితే వేస్తే మీరు వెయ్యండి, లేదంటే నాకు ఇవ్వండి, మీకు నేను మొక్క చేసి ఇస్తాను అని చెప్పి తెచ్చానండి. నేను వీడియోలో కూడా చాలా సార్లు చెప్పాను. నేను ఇలా వెయ్యగానే చిన్న కొమ్మ అయితే వచ్చిందండి. వచ్చాక వెంటనే ఒక కుండీలో వేసి నేను సంక్రాంతికి అంటే మన పెద్ద పండుగ రోజున శుభాకాంక్షలు చెప్పడానికి నా దగ్గరికి వస్తే ఇచ్చానండి. తర్వాత భవానీ గారికి ఒక చెట్టు ఇచ్చానండి. ఇది ఏమవుతుందంటే అండి, ఈ చెట్టు ఈ పువ్వులు అయిపోయాక దీనికి 4-5 పువ్వులు వస్తాయండి ఈ కంకికి. ఈ 4-5 పువ్వులు అయిపోయాక ఈ చెట్టు ఇక్కడికి ఇది ఆగిపోతుందండి. మనం ఇక్కడికి ఇది ఇరిసేసుకుంటే లేదా ఎండిపోతుంది. ఆ తర్వాత కింద నుంచి పిలకలైతే వస్తాయండి. ఇలానే వస్తుందండి ఈ చెట్టు. దీని పొజిషన్ ఇంతే. దీనికి మనం ఈ కొమ్మ పోయాక మన కింద నుంచి పిలకలైతే వస్తూ ఉంటాయి. చాలా వస్తున్నాయి చూసారా. మనం ఇదే మొక్కనే వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. చూడటానికి ఎంతో అందంగా ఉంది కదండి. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. చూసారా, ఇది కూడా నేను మెట్టు తామర అని అనుకుంటున్నానండి. కానీ అక్క వాళ్ళ ఇంటికాని తెచ్చాను. అదన్నా అవ్వాలి, లేదంటే మనకి చిలుకుల్లాగా వస్తాయి కదండి, అదే పక్షుల్లాగా ఉంటుంది కదండి పువ్వు, అదన్నా అవ్వాలి. ఏదనేది తెలియదండి. మీలో ఎవరికైనా ఈ చెట్టు వివరాలు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. చూసారా, ఈ ఆకు అరిటాకులాగా ఉందండి. నేను చిన్న చెట్టు అట్టుకొచ్చాను అక్క వాళ్ళ పక్క తోటలోంచి, మరి ఏంటన్నది తెలియదు. వంకాయ విత్తనంతోనే కాదండి, కొమ్మతో కూడా వస్తుందంట. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా ట్రై చేస్తేనే కదండి వస్తుంది. మనం ఒకే చెట్టు ఉంది, దీన్ని 4 చెట్లు చెయ్యాలి అనుకున్న వారు ఇలా కొమ్మల్ని కట్ చేసుకుని మనం మొక్కల్ని నాటుకుందాం. ఇలా నాటుకోవటం వలన ఈ విత్తనం వచ్చి వేసే కంటే ఇవి తొందరగా అవుతుందండి. మనం ఇవి కటింగ్ చేసేస్తూ ఉంటాం కదండి, ఆ కొమ్మల్ని నాటేసుకుంటే వెంటనే కాసేస్తాయి. ఇది చూసారా కుండలో ఎంత బాగా వచ్చిందో. కంపోస్ట్ చేయటం చాలా కష్టమండి అని అంటున్నారు. ఇలా చేసుకోండి, ఎంత సులువో.
మీరు చూశారు కదా, దీంట్లో లేరు పద్ధతిగా మట్టి నింపానండి, పక్కన పెట్టేశాను. దీని వంక నేను 10 రోజుల వరకు చూడను. ఇలా ఏవేవో సర్దేశానండి. అలానే ఈ ఫ్రిడ్జ్లో నేను మట్టి వేసి నింపిన వీడియో కూడా మీకు పెట్టానండి, పెట్టాను, మీరు చూశారు, అందరికీ నచ్చింది. దీంట్లో కంపోస్ట్ ఎలా అయిపోయిందో చూడండి, ఎంత బాగా అయిపోయిందో. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి మనం. ఇది ఇసుకలాగా అవ్వలేదు అని అనుకోకండి, ఇది మన మొక్కలకి ఇప్పుడు రెడీగా ఉందండి. ఏ మొక్కకైనా సరేనండి ఇలా వేసేసుకోవచ్చు. ఇందులోనే ఒక టమాటా మొక్కను గుచ్చాను. ఇది మహా వేడండి, రాదు, కానీ నాకు ఎక్కడ ప్లేస్ లేక ఇక్కడ ఒక టమాటా మొక్కను గుచ్చేసానండి. చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఈ కంపోస్ట్ నండి మనం ఏ మొక్కకైనా సరేనండి ఇప్పుడు రెడీగా వేసేసుకోవచ్చు. ఇది కొంచెం డల్ అయింది చూసారా పచ్చిమిర్చి. ఇలా వేస్తే మనకి విపరీతమైన కాపు అయితే వచ్చేస్తుందండి. చిగుర్లు వచ్చి ఇలా మనం ఇస్తూ ఉండాలండి, ఏమి ఇచ్చినా సరే. ఇలా ఇవ్వటం వల్లనే మన మొక్కలు ఇవాళ హ్యాపీగా ఉన్నాయి. మనం ఫ్రిడ్జ్లో క్యాబేజీ చూసారా ఎంత బాగా వచ్చిందో. మన తోటలో క్యాబేజీని కూడా పెంచుకోవచ్చండి. మనం వేసిన 3 మొక్కలు చూడండి ఎంత బాగుందో. అలానే చిక్కుళ్ళు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనం బూడిద గుమ్మడి పాదండి కింద నుంచి పాకిస్తున్నానండి. చూసారా కింద నుంచి, అదిగోండి ఇక్కడ నుంచి ఇలా మన తోటలోకి అయితే వచ్చింది. నేను ఇప్పుడు వరకునండి ఎక్కడన్నా పూత వస్తే గిల్లేస్తూ ఉన్నానండి. ఎందుకు అంటే చెట్టు మనకి పైకంటూ రావాలి అన్న ఉద్దేశంతో. అలా పైకి వచ్చాక ఒకేసారి మనకి పూతకైతే ఉంచవచ్చు. ఆనపకాయలు దిగాయండి, బుల్లి గుమ్మడికాయండి. మనకి ఈ ఫ్రిడ్జ్లోనండి తుక్కు తర్వాత ఆకులు వేసి పెట్టాను కదండి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో కంపోస్ట్ చేశాను కదండి, ఆ కంపోస్టు ఇద్దామండి. ఎందుకంటే ఇది ఎక్కడో అడుగును ఉందండి, మనకి మట్టి అందదు. ఇప్పుడు పైన మనం కంపోస్ట్ వేస్తేనే కానీ ఈ మొక్కలు హ్యాపీగా రావండి. టమాటాలు చూసారా ఎంత బాగున్నాయో, బుజ్జి బుజ్జి టమాటాలండి, ఎంత బాగున్నాయి కదా. నేను నా చిన్నతనంలో వేసిందండి అమ్మ ఈ చెట్టు. నేను మొన్న తెచ్చానండి. ఇది ముద్ద రేఖ డౌట్ వచ్చండి, నేను నాటలేదండి. నేను ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ అయ్యాక ఇప్పుడైతే నాటాను. అయితే దీనికి ఏ డబ్బాలో లేవండి బకెట్లును. నేనేం చేశానో చూడండి, థర్మోకాల్ బాక్స్లో వేసేసాను. ఈ సైజు కుండీ దీనికి ఎక్కువేనండి. చూద్దాం తర్వాత వేరే దాంట్లోకి మార్చుకుందాం. ఎన్నాళ్ళు ఉంటుందో ఇది ఉండనివ్వండి, ఆ తర్వాత మార్చుకుందాం. మనకి ఇవి చాలా బాగున్నాయండి మొక్కలకి. ఇది చూసారా కనకాంబరం, ఇది పచ్చ కనకాంబరం అండి. ఇది వేయటం కూడా అనవసరమేమో, ఉన్నది రకం కావాలని వేశాను కానండి, చాలా తక్కువ పూలు పూస్తుంది. ఇవి మాత్రం చాలా బాగా పూస్తున్నాయి.
మన టమాటాలు చూసారా, ఒకే సైజు ఎన్ని కాయలు వచ్చాయో మొత్తం. ఇవన్నీ కూడా టమాటాలేనండి. ఎంత చక్కగా వచ్చిందో. మన దగ్గర చిలక ముక్కు పూలండి, రెండో రంగు వచ్చిందండి చూసారా. ఇదొక కలరు, ఇదొక కలరు. ఇది చూడండి ఎంత బాగుందో, భలే ఉన్నాయండి ఇవి. ఇది మెట్టు తామర అండి. ఈ మెట్టు తామర మన దగ్గర 4 రంగులు ఉన్నాయండి. ఇది రెడ్ అండి, మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇదేమో అండి, నేను మా ఊరు కొలువులో అంటే నీళ్ళు ఎక్కువ ఉండే చోట్లో వస్తుంది కదండి, అదండి. ఇది దీన్ని ఎల్లో కలర్ అండి, దీని మీద రెడ్ చుక్క ఉంటుంది, చాలా బాగుంటుంది మొక్క. నేను పెద్ద కుండీలోకి మార్చేసుకున్నాను. 5 లీటర్ల దాంట్లోనే ఉన్నాయండి మనకు మొక్కలు. ఇవైతే ఇవి 5 లీటర్ల క్యాన్ అండి, బాగానే పూస్తుంది చూసారా. అలానే ఇంకొకటి ఉందండి, కొత్త రంగు మొన్నే వచ్చింది, మీకు చూపిస్తాను రండి. నాకైతే ఆ పువ్వు చూస్తే చాలా హ్యాపీ అనిపించిందండి. చూసారా, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ కవర్లో వాళ్ళ ఆయన గారు తెస్తే పక్కనైతే పాడేశారండి. అయితే ఈ చెట్టు అండి, తెచ్చిన మొక్క తెచ్చినట్టే ఆ చిన్న కవర్లో అలానే ఉంచేసిందండి మా ఫ్రెండ్. అయితే వేస్తే మీరు వెయ్యండి, లేదంటే నాకు ఇవ్వండి, మీకు నేను మొక్క చేసి ఇస్తాను అని చెప్పి తెచ్చానండి. నేను వీడియోలో కూడా చాలా సార్లు చెప్పాను. నేను ఇలా వెయ్యగానే చిన్న కొమ్మ అయితే వచ్చిందండి. వచ్చాక వెంటనే ఒక కుండీలో వేసి నేను సంక్రాంతికి అంటే మన పెద్ద పండుగ రోజున శుభాకాంక్షలు చెప్పడానికి నా దగ్గరికి వస్తే ఇచ్చానండి. తర్వాత భవానీ గారికి ఒక చెట్టు ఇచ్చానండి. ఇది ఏమవుతుందంటే అండి, ఈ చెట్టు ఈ పువ్వులు అయిపోయాక దీనికి 4-5 పువ్వులు వస్తాయండి ఈ కంకికి. ఈ 4-5 పువ్వులు అయిపోయాక ఈ చెట్టు ఇక్కడికి ఇది ఆగిపోతుందండి. మనం ఇక్కడికి ఇది ఇరిసేసుకుంటే లేదా ఎండిపోతుంది. ఆ తర్వాత కింద నుంచి పిలకలైతే వస్తాయండి. ఇలానే వస్తుందండి ఈ చెట్టు. దీని పొజిషన్ ఇంతే. దీనికి మనం ఈ కొమ్మ పోయాక మన కింద నుంచి పిలకలైతే వస్తూ ఉంటాయి. చాలా వస్తున్నాయి చూసారా. మనం ఇదే మొక్కనే వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. చూడటానికి ఎంతో అందంగా ఉంది కదండి. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. చూసారా.
ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ, మా చిన్నారులందరికీ bye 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 bye.